జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. కరీంనగర్లోని రామ్నగర్ వెరీ ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్ నుండి అతి దగ్గరలో ఉన్న బిట్ అండి ఇది. West face thirty feet road. ఇది రెండు గుంటల ప్లేస్లో నిర్మించబడిన జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. కింద సింగిల్ బెడ్రూమ్, మూడు కార్లు పార్కు చేసే విధంగా ఉన్న పార్కింగ్ ప్లేస్ ఉంటుందండి. బయట కామన్ బాత్రూమ్ ఇచ్చారు గెస్ట్లు వస్తే వాడుకోవడానికి. అదేవిధంగా ఇక్కడ కార్ పార్కింగ్ చూడండి, ఎక్సలెంట్ కార్ పార్కింగ్ ఉంటుందండి. మూడు కార్లు పార్కు చేసే విధంగా ఉన్న పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కింద డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ప్రస్తుతానికి రెంటర్స్ అందుబాటులో లేకపోవడం వల్ల నేను లోపల వీడియో తీయలేకపోతున్నాను. కింద డబుల్ బెడ్రూమ్, మూడు కార్లు పార్క్ చేసే విధంగా ఖాళీ ప్లేస్ ఉంటుంది. అదేవిధంగా పైన రెండు రెండు డబుల్ బెడ్రూమ్ పోర్షన్లు ఉంటాయండి. టోటల్గా ఇరవై రెండు వేల రెంట్లు వస్తుంటాయి. ఈ టోటల్ బిల్డింగ్ ఇక్కడ అందరు కూడా రెంటర్సే ఉంటారండి. ఎందుకంటే ఓనర్ ఇక్కడ ఉండరు, ఓనరు అబ్రాడ్స్లో ఉంటారండి.